హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో మీకు పందిరి చిక్కుడు క్యాలీఫ్లవర్ తేగూర ఎలా ప్రిపేర్ చేయాలో నేర్పిస్తానండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ ఐటమ్ అండి. విటమిన్స్, ఫైబర్స్ అన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి. ముందుగా ఈ పందిరి చిక్కుడు క్యాలీఫ్లవర్ని కట్ చేసుకొని బాగా వాటర్ వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి కాస్త లైట్గా దీన్ని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టి గ్యాస్ వెలిగించి ఆయిల్ వేసి ఆవాలు వేసి కట్ చేసుకున్న ఆనియను, టమాటో, కొత్తిమీర ఇందులో వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాస్త లైట్గా పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటో, ఆనియన్ అన్నీ బాగా ఫ్రై అయ్యాయండి. ఇందులో కొంచెం తగినంత అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే కాస్త మిరప్పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. కలుపుకోవాలండి బాగా. ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో కాస్త గరం మసాలా వేసుకోవాలి. కొంచెం చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ పందిరి చిక్కుళ్ళు దీన్ని దీంట్లో యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం బాగా కుక్ అయిపోయిందండి. దీంట్లో చాలా మంచి విటమిన్స్ ఉంటాయండి, ప్రోటీన్స్. దీంట్లో పీచు పదార్థం, పందిరి చిక్కుళ్ళ పీచు పదార్థం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పందిరి చిక్కుళ్ళ గింజలు కూడా హెల్త్కి చాలా మేలు చేస్తాయండి. సో ఇలాగా క్యాలీఫ్లవర్ పందిరి చిక్కుళ్ళ ఫ్రైని రోటీలో కానీ రైస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది బాగా కుక్ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఫైనల్గా మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.